మాజీ సీఎం జగన్ తెనాలి పర్యటనపై ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ ఆనం వెంకటరమణారెడ్డి ఘాటుగా విమర్శించారు. గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లు జగన్ కు చిన్నపిల్లల్లాగా కనిపిస్తున్నారా అని ఎద్దేవా చేశారు. తెనాలిలో రౌడీ షీటర్లను పరామర్శించిన జగన్ కు మానసిక స్థితి సరిగా లేదని విమర్శించారు. సీఎం చంద్రబాబు గురించి తప్పుగా మాట్లాడిన జగన్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
రెండు రోజుల ముందర జగన్మోహన్ రెడ్డి తెనాలికి పోయాడు. ముగ్గురు రౌడీ షీటర్లు, పిల్లకాయలు, చిన్న చిన్న పిల్లలు అని ఈ తిక్కలోడు మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి. ఒక కేజీ గాంజాతో దొరికినోడు పిల్లోడంట. అమ్మాయిని రేప్ చేయబోతే వాడు చిన్న పిల్లోడు. మా తిక్కలోడు వాళ్ళ కోసం తెనాలికి పోయి పరామర్శిస్తాడు. నువ్వు కూడా చిన్న పిల్లకాయడివా? ఈరోజు నేను అడుగుతున్నా, ఒక సంవత్సరం అయింది నువ్వు ఓడిపోయి, ఈ సంవత్సరంలో అయినా మందులు తీసుకొని బాగవచ్చు కదా. ఏమైంది జగన్మోహన్ రెడ్డి నీకు? నువ్వు మారవా? చంద్రబాబు గారిని రోడ్లో కొట్టాలా అనే మాట జగన్మోహన్ రెడ్డి నోట్లో నుంచి వచ్చింది. ఈరోజు నేను అడుగుతున్నా, సిబిఎన్ గారి మీద ఉండే కేసులు ఇరవై నాలుగు. ఆ ఇరవై నాలుగు కేసుల్లో ఇరవై రెండు కేసులు నువ్వే పెట్టావు. ముప్పై ఒక్క కేసులున్నాయి నీ మీద. ఇప్పుడు నిన్ను దేంతో కొట్టాలి అని అడుగుతున్నాం. ఇంకొక ఆయన అంబాటి రాంబాబు, ఆయన పొళ్ళు కొరికాడంట. పొళ్ళిట తిక్కనా కొడక, పొళ్ళు ఓడగొడతారా రే? ఏంది పొళ్ళు? పోలీసు వాళ్ళని చూసి ఏం చేస్తావా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పాలి.